నిజానికి బీఆర్ఎస్ ఇప్పటిదాకా షెడ్యూల్ ప్రకారమే ఎన్నికలు జరుగుతాయని భావించింది. అందుకే అన్ని పార్టీల కన్నా ముందే అభ్యర్థులను కూడా ప్రకటించింది. సిట్టింగ్లకే ప్రాధాన్యం ఇచ్చింది. కొన్ని చోట్ల అసమ్మతిని కూడా లెక్క చేయలేదు. చాలా వరకు అభ్యర్థుల ప్రచారం కూడా మొదలుపెట్టారు. ఈ దశలో ఒకసారిగా ఎన్నికలు లేటు కావచ్చన్న ప్రచారం మొదలైంది. ఈ విషయంలో మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ శ్రేణుల్లో విస్తృత చర్చ జరుగుతోంది. ఆయన ఒక రకంగా పార్టీ నేతలను అలర్ట్ చేశారా అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీనివల్ల అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ఒకేసారి జరిగినా కూడా పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉంటాయన్న అంచనా ఉంది. అలా కాకుండా షెడ్యూల్ ప్రకారం జరిగితే ఈ ప్రచారం తమకే మేలు చేస్తుందని కూడా భావిస్తున్నారు. అభ్యర్థుల ఎంపికలో మిగిలిన పార్టీలు తమకన్నా వెనుకబడి ఉండటమే దీనికి కారణం. అసలు ఎన్నికలపై తాజాగా బీఆర్ఎస్లో ఎలాంటి చర్చ జరుగుతోందో మా ప్రతినిధి మహేందర్ రెడ్డి మరిన్ని వివరాలు అందిస్తారు.
ఎస్ ఎస్ సురేష్, మొత్తానికి ఒక్కసారి, రెండోసారి, మూడోసారి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ అధికారం చేజిక్కునే దాకా దొరికింది. ఒక్కసారి మొదటిసారి టీఆర్ఎస్ ఉద్యమ సమయంలో ఆ ఉద్యమ స్ఫూర్తితో గెలిచిందని చెప్పుకొచ్చారు. కానీ రెండోసారి ఆ బీఆర్ఎస్ మానియా అట్లా ఉన్నది, ఆ గాలితో అలా గెలిచారని చెప్పారు. కానీ ఇందులో కేసీఆర్ వ్యూహాలు, ప్రతి వ్యూహాలు ఎలా ఉంటాయనే దానిపైన దాదాపు అంతా కూడా చర్చలు జరుపుతూనే ఉంటారు. అసలు కేసీఆర్ వ్యూహం అనేది ఎవరికి అర్థం కాదు ఆ అన్నట్టుగా ఉంటుంది. ఆ రకంగానే రెండు సార్లు ఆయన అధికారంలోకి వచ్చాడు. మూడోసారి కూడా అంతే అదే పందాలో వ్యూహాలు రచిస్తూ పూర్తిగా అధికార ఎలక్షన్లోకి వెళ్తున్నాడు. ఖచ్చితంగా మెజారిటీ సాధించి ఒకసారి సీఎంగా, మూడోసారి సీఎం పదవి దక్కేలాగా ఆలోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొదటగా టికెట్ల వ్యవహారం మాట్లాడుకున్నట్లయితే నూట పంతొమ్మిది టికెట్లకు గాను నూట పదిహేను టికెట్లు, మొదట డెబ్బై టికెట్లు అరవై టికెట్లు ప్రకటిస్తారని చెప్పిన నేపథ్యంలో నూట పదిహేను టికెట్లు ఆయన ప్రకటించడం జరిగింది. ఆ నూట పదిహేనులో ఇటు వారిపైన కేసులు ఉన్నాయని చెప్పిన ఆరోపణలు, అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఆ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారన్న ఆరోపణలు ఉన్నాయి, దాదాపు అనేక రకాల ఆరోపణలు ఉన్న నేపథ్యంలో వారెవరికి టికెట్లు రావు, దక్కవు అని చెప్పిన నేపథ్యం. అందులోనే దాదాపు ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఇద్దరు ముగ్గురు చొప్పున బీఆర్ఎస్ అభ్యర్థులు ఆ టికెట్ ఆశించినటువంటి వ్యక్తులు మరి వాళ్ళందా ఉండడం, మరి ఇవన్నీ కూడా ఇవన్నీ తెర మీదకి వస్తాయి, ఖచ్చితంగా అవన్నీ పైన ఆలోచన చేయాలి అన్న నేపథ్యం ఉన్నప్పటికీ కూడా ఒక్కసారిగా ఆయన నూట పదిహేను టికెట్లు ఒకేసారి అయినా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత టికెట్లు ప్రకటించే సమయానికి ఒక కేసీఆర్ మాత్రమే ఇవి ప్రకటించడం, టికెట్లు ప్రకటించే సమయానికి B R S party working president K T R అటు హైదరాబాద్లో ఉండకపోవడం, ముఖ్యంగా కూడా నేతలు ఎవరికి కూడా అందుబాటులో ఉండకపోవడం, దాదాపు నెల తర్వాత వారం ఇరవై రోజుల తర్వాత ఆయన రావడం, మరి ఓవైపు అసమ్మతి అసంతృప్తి నేతలంతా కూడా సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఆ ఇప్పుడు ఇచ్చిన అభ్యర్థికి పనిచేయం, పార్టీ అభ్యర్థిని మార్చాల్సిందే అనే నినాదాలు, బలమైన నినాదాలు వినిపిస్తున్న నేపథ్యం. ఆ మరోవైపు అధికార పార్టీ ఎవరైతే టికెట్లు పొందాయో వాళ్ళందరూ కూడా ఇవన్నీ పట్టించుకోకుండా ముఖ్యమంత్రి కేసీఆర్ టికెట్లు ప్రకటించడం ఒక వంతు అయితే అంతే జోష్తో వీరంతా కూడా ప్రచారాలు చేసుకోవడం ఒక వంతు, మరోపక్క అసంతృప్తి అసమ్మతి నేతలంతా కూడా ఎక్కడైతే సమావేశాలు ఏర్పాటు చేయడం, మరి ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కేటీఆర్ వచ్చిన తర్వాత ఎలక్షన్స్ అయితే ఉన్న నేపథ్యం మరి వంద రోజులలో దాదాపు అక్టోబర్లో షెడ్యూల్ వస్తే జనవరి వరకు పూర్తిగా మంది కూడా షెడ్యూల్ పూర్తి చేస్తామని అందరూ అనుకున్న నేపథ్యం. మరి ఈ దఫాలోనే కేటీఆర్ వచ్చిన తర్వాత మరో విషయం, ఆ అసమ్మతులను అసంతృప్తులు పిలిచి ఆ పార్టీ ఒక దాంట్లో పెడతాడు, పార్టీ క్రమశిక్షణ అంతా ఒక దాంట్లో పెడతారని ఆశించిన నేపథ్యంలో ఆ కేటీఆర్ హైదరాబాద్ ఇండియాకు వచ్చిన తర్వాత దాదాపు నాలుగు రోజులు గడుస్తున్నా కూడా ఎవరితో కలవలేదు. కేవలం ప్రగతి భవన్ టు ఆ సచివాలయానికి మాత్రమే పరిమితమయ్యారు. ఈ రోజు మాత్రమే ఆయన బయటకు వచ్చి ఒక బహిరంగ సంగారెడ్డిలో ఒక సమావేశంలో ఆయన పాల్గొంటున్నారు. సో ఓ రకంగా బలంగా అసంతృప్తి అసమ్మతి ఉన్న నేపథ్యంలో కూడా వాళ్ళు ఎవరు కూడా ఆ అధిష్టానం కూడా వాళ్ళపై ఆలోచన లేదు. మరోవైపు చర్చలు జరుగుతున్నాయి వాళ్ళతో అన్నట్టుగా ఇక్కడ వార్త లేదు. సో ఇన్ని ఉన్న నేపథ్యంలో ఒక ఎజెండాతో, ఒక ప్రణాళికతో, ఒక వ్యూహంతో కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ పూర్తిగా ఎలక్షన్లోకి వెళ్ళాలన్న ఆలోచనతో ఉన్నారు. మరి అందుకు తగ్గట్టుగా నేతలకు ఎప్పటికప్పుడు మీరు పోటీ చే బలంగా ప్రచారం అయితే చేసుకోండి, ఖచ్చితంగా మీరు విన్ అయ్యి రండి అన్నట్టుగా చెప్తున్నారు. కానీ మరి అసమ్మతి రాగం ఎంతమంది వినిపిస్తున్నా కూడా తామైతే ఇక్కడ కూడా స్పందించడం లేదంటే మరి వాళ్ళ వ్యూహం ఇంకేదైనా ఉందా? అసమ్మతిలో కూడా వ్యూహం అనేది ఉన్నదా? అసమ్మతి నేతలు చేస్తున్నటువంటి ఆ అసమ్మతి నిర్వహణ కూడా వ్యూహం ఉన్నదా అనే క్వశ్చన్లు కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే పార్టీకి సంబంధించినటువంటి కానీ అభ్యర్థులకు కానీ అసమ్మతి పక్కన పెట్టినట్లయితే మరోపక్క కేంద్రం ఇప్పటికే జమిలీ ఎలక్షన్స్తో పాటు మహిళా బిల్లు, ఆ మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా వస్తుంది తెస్తుంది అన్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా కూడా వ్యూహాలు ఇప్పటికే రచించారు. మరి మహిళా బిల్లు వస్తే దానికి తగ్గట్టుగా ఎలా వ్యవహరించాలి, మరి ఒక ముప్పై ఏడు శాతం టికెట్ల ప్రకటనలో దానికి తగ్గట్టు కూడా వ్యవహారాలన్నీ కూడా సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. మరోపక్క జమిలీ ఎలక్షన్స్ వస్తే మాత్రం ఇటు ఎమ్మెల్యే అటు ఆ ఎంపీ ఎలక్షన్స్ ఒకసారి జరిగితే దానికి తగ్గ వ్యూహాలు కూడా ఇప్పటికే రచించినట్టుగా తెలుస్తుంది. మరి దానికి తగ్గట్టుగా అయితే మేలో మొన్న షెడ్యూల్లో కేటీఆర్ ఒక లీక్ ఇచ్చారన్నట్టుగా తెలుస్తుంది. అక్టోబర్లో షెడ్యూల్ వస్తే డిసెంబర్ వరకు ఎలక్షన్ పూర్తి చేయాలని మొదటగా భావించినప్పటికీ మరి జమిలీ వస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా అదనంగా ఈ రా జమిలీలోకి నాలుగు రాష్ట్రాలు అదనంగా చేరాలి కాబట్టి అన్ని రాష్ట్రాలకు ఒకసారి నివారించాలి కాబట్టి మరి మే వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది అని ఒక ఆ హింట్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఇవన్నీ నేపథ్యంలో మరి వీరి వెనకాల ఉన్నటువంటి ప్రణాళికలు ఏమిటి, ఎందుకు ఇలాంటి లీక్లు ఇస్తున్నారు? మరి ఒకవైపు అసమ్మతి రాగం అనేది బలంగా వినిపిస్తున్నా ప్రతిపక్ష పార్టీలు పూర్తిగా అసమ్మతి వారి అసమ్మతి వారి ఓటమికి బాధ్యత వహిస్తుంది అని చెప్పిన నేపథ్యంలో కూడా ఎక్కడ కూడా అసమ్మతి పైన దృష్టి సారించడం లేదు. సో అసమ్మతి ప్రదర్శించడం ఒక వ్యూహం, అధికార అభ్యర్థి ప్రచారం చేయడం ఒక వ్యూహం, మరొక పక్క ఇవి అయితే జమిలీ ఎలక్షన్స్ కావచ్చు, మహిళా రిజర్వేషన్ బిల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక వ్యూహాలన్నిటి కూడా తను సిద్ధం చేసుకుంటున్నారు. హెచ్డీకేలకు ఇంత బలంగా ఉన్న పార్టీ, ఇంత బలంగా విస్తరించినటువంటి పార్టీని ఓటమి దిశగా అయితే ఖచ్చితంగా ఆ కేసీఆర్ అయితే ఓరించుకోవడానికి ప్రయత్నం చేయడు. ఖచ్చితంగా దీన్ని ఆ గతంలో గెలిచిన దానికన్నా హ్యాట్రిక్ ఇంకా గెలవాలనే ప్రయత్నం అయితే చేస్తుంటాడు. మరి కాలం కోసం సమయం అదే సమయం వచ్చినప్పుడే దానికి తగ్గ పరిష్కారం కూడా చూడాలన్నట్టుగా తను ఆలోచన చేస్తున్నాడు అనే దానిపై అయితే విశ్లేషణలు విశ్లేషణలు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎంతవరకు కూడా అంతుపట్టని వలయం అయితే కేసీఆర్ అయితే వేశాడనిగా తెలుస్తుంది సురేష్.
Right
సో చూడాలి మరి ఇప్పటికైతే ఇన్ని అవకాశాలు, ఇన్ని అవరోధాలు ఉన్నప్పటికీ పార్టీని మాత్రం ఎక్కడ కూడా పడకుండా తన కార్యక్రమాలు ఎవరి కార్యక్రమాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలకు అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది.
Right Mahender Reddy, thank you Mahender Reddy.